విదాముయార్చి నిరాశ చెందిన ajith అభిమానులు గుడ్ బ్యాడ్ అగ్లీతో చాలా ఆనందంగా ఉన్నారు. దర్శకుడు అధిక్ రవిచంద్రన్ టీజర్తో సినిమాపై అంచనాలు పెంచేయడమే కాదు, ఫ్యాన్స్కు ఫుల్ ట్రీట్ ఇచ్చాడు. కొన్ని సీన్లు చూసి ajith ఫ్యాన్స్ ఎమోషనల్ అవుతున్నారు. ఇరవై నాలుగు గంటల్లో ముప్పై ఒకటి మిలియన్ వ్యూస్తో రికార్డు సృష్టించింది గుడ్ బ్యాడ్ అగ్లీ. తమిళంలో వచ్చిన రెస్పాన్స్తో తెలుగులో కూడా రిలీజ్ చేసింది నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్. ఈ సినిమాలో ajithను సరికొత్తగా మేకోవర్ చేశాడు అధిక్ రవిచంద్రన్. కొన్ని సీన్లలో వింటేజ్ లుక్లో కనిపిస్తున్నాడు ajith. అలాగే ajith ఓల్డ్ సినిమాలైన వాలి, బిల్లా, అమరకాలం, అట్టగాసం, వేదాలం, దీనాలోని ఒక్కొక్క సీన్ గుడ్ బ్యాడ్ అగ్లీలోని కొన్ని షాట్లను పోలుస్తూ సోషల్ మీడియాలో వీడియోలను రిలీజ్ చేస్తూ ఏకే సంభావం అంటూ సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు అభిమానులు. దీన్ని బట్టి చూస్తే ఈ సినిమా తమిళనాడులో ఖచ్చితంగా రికార్డులు సృష్టించడం ఖాయమని తెలుస్తోంది.
చూపిస్తా.